1 కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 18వ వచనంలో వెరీ ఫస్ట్ వర్డ్, అది చదవంగానే చాలు మనం చచ్చిపోవాలి. దాంట్లో ఉన్న తాత్పర్యాన్ని తెలుసుకున్న తర్వాత అసలు మన జీవితాలు క్రీస్తుకి అంకితం చేయాలి అనే గొప్ప ఆలోచన మీకు వస్తుంది చూడండి. మొదటి వచనం 18వ వచనం చదువుకుందాం.
సిలువను గూర్చిన వార్త.
చూడండి, సిలువను గూర్చిన వార్త
నశించుచున్న వారికి వెర్రితనము గాని, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
నశించుచున్న వారికి వెర్రితనము గాని, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు పౌలు సిలువను గూర్చినటువంటి ఒక యాత్ర చేస్తున్నాడు. సిలువను గూర్చినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనమును, రక్షించబడుచున్న మనకి క్రీస్తు యొక్క శక్తి అయి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, రైట్ now నీ హృదయాలు దేవునికి అప్పగించండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఒకవేళ నీవు నశించుచున్న వ్యక్తివైతే ఈ మందిరంలో కూర్చుని దేవుని వాక్యం వింటుంటే అది నీకు వెర్రితనముగా ఉంటది. నశించుచున్న వారికి వెర్రితనము. బట్ మనకైతే, ఇంక్లూడింగ్ పౌలు కూడా కలుపుకుని చెప్పుకుంటున్నాడు, మనకైతే అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. హల్లెలూయా. సిలువను గూర్చిన వార్త, the news from the cross. Cross అంటే సిలువ నుంచి వస్తున్న వార్త ఏదైతే ఉందో అది నశించుచున్న వారికి వెర్రితనంగా ఉంది. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నేను I humbly requesting you, నేను నా హృదయపూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నాను, నువ్వు నశించిపోవచ్చున్న వాడువైతే ఈ రోజు వినుచున్న ఈ వార్త నీకు వెర్రితనముగా ఉంటది. నువ్వు నశించిపోతున్నావా? ఒకసారి బాగా ఆలోచన చేయండి. నో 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 నో, ప్రభువా నా ఆత్మ రక్షించబడాలని అంటే అది నీకు దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా. God's power is talking with you. దేవుని శక్తి నీతో మాట్లాడుతుంది సహోదరి సహోదరుడా. అవును, పౌలు ఎంత హంబుల్ గా రాస్తున్నాడో చూడండి. ఎంత హృదయ గోచరంతో ఆయన హృదయ ఆలోచన ఎంత బాగా పెడుతున్నాడో చూడండి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము. ఈ లోకంలో నశించుచున్న వారికి క్రైస్తవులు అని ఒక ముద్ర వేశారు. కానీ కాదు కాదు, ఆత్మరక్షణ అని నువ్వు చెప్పాలి. నీ ఆత్మరక్షణ కావాలంటే అది నీకు శక్తి అయి ఉంటది. కాదు నాకు వద్దు అంటే అది వెర్రితనముగా ఉంటది. పరిశుద్ధ గ్రంథం పట్టుకుని వీధి వీధికి, దేశ దేశాలకి వెళ్తున్న ప్రతి ఒక్కరూ కూడా చూసేవారు అనుకుంటున్నారు, వెర్రివాడు వీరు అంటున్నారు, వెర్రివాడు వీడు అంటున్నాడు. ఎస్, క్రీస్తు కొరకు మనం వెర్రివాళ్ళుగా అవ్వాలి. నేను వెర్రివాడిగా అవ్వాలి, కానీ నా సత్య సువార్త, నా క్రీస్తు సువార్త నేను చెప్తుంటే అది నువ్వు రక్షించబడే వాడవైతే అది నీకు దేవుని శక్తి. నువ్వు నశించిపోతున్న వాడికైతే అది నీకు వెర్రితనము. ఒక్కసారి గంభీరంగా ఆలోచన చేయండి. మందిరంలో కూర్చున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం నశించిపోయేవారు కాదు. ఎప్పుడైనా దేవుని మందిరానికి వచ్చిన తర్వాత ఆయన సిలువ శక్తిని పొందుకునే వారమై ఉన్నాం, కానీ నశించిపోయేవారు మనం కాము. కనుక పౌలు ఎంత హంబుల్గా రాస్తున్నాడో, ఎంత హృదయాన్ని కుమ్మరించి మాట్లాడుతున్నాడో చూడండి. అవును సహోదరి సహోదరుడా, ఈ వార్త నాకు సిలువ శక్తి, దేవుని శక్తి ఉన్నది. ఈ వార్త మనందరికీ కూడా దేవుని శక్తి ఉన్నది. ఈ వార్త ఎరగని వారికి లేదా క్రీస్తు అక్కర్లేదు అనుకున్న వారికి వెర్రితనముగా ఉంటుంది. వీళ్ళేంట్రా వెర్రి మాటలు మాట్లాడుతున్నారు అనుకుంటారు. అవును సోదరి సోదరుడా, లోకం అనుకుంటే అనుకోనియండి, కానీ క్రీస్తు నాతో ఉండాలని కోరుకోండి. నాకు సిలువ కావాలి, నాకు క్రీస్తు కావాలి, నాకు ఈ లోకం వద్దు అని మనం కోరుకోవాలి. ఎంత భయంకరమైన ఆరాధనలో మనం వింటున్నాం. ఎంత భయంకరమైనటువంటి కార్యాలు సంఘేతర బిడ్డలు చేస్తున్నారో చూడండి. సంఘేతర బిడ్డలు వారికి రక్షణ విలువ తెలియక బైబిల్ మాట్లాడుతున్న మాటలు వెర్రితనంగా ఉన్నాయి. I feel very sad. నేను చాలా బాధపడుతున్నాను. నేను ఎంత హృదయం కదిలించబడుతుందో చూడండి. నిజమే సహోదరి సహోదరుడా, క్రీస్తు కొరకు మనము ప్రాణత్యాగం చేయాలి. క్రీస్తు కొరకు సమస్తాన్ని అర్పించాలి. క్రీస్తు లేకపోతే, సిలువ లేకపోతే మనకి there is no alternate, ఇంకా ఏమీ లేదని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దాని తర్వాత మాట చూడండి.
ఇందు విషయమై జ్ఞానులు జ్ఞానమును నాశనము చేతును,
చూడండి, జ్ఞానుల జ్ఞానమును నాశనం చేయుదును, వివేకుల యొక్క వివేకాన్ని శూన్యపరుతును.
వివేకుల వివేకమును శూన్యపరుతును.
హల్లెలూయా. జ్ఞానుల యొక్క జ్ఞానము నాశనం చేస్తాను, వివేకుల యొక్క వివేకాన్ని శూన్యపరుస్తాను అని యెషయా భక్తుని ద్వారా అది ప్రొఫెసై చేయబడింది. యెషయా చదవనవసరం లేదు. యెషయా భక్తుడు 29వ అధ్యాయం 14వ వచనంలో రాస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, జ్ఞానుల యొక్క జ్ఞానాన్ని నాశనం చేస్తాడంట దేవుడు. ఎంత ఆలోచించవలసిన విషయమో చూడండి. మనుషులు they are feeling that I'm intelligent, నేను మహాజ్ఞానిని అనుకుంటున్నారు. నా సహోదరి ప్రార్థన చేసింది, ప్రసన్న, నువ్వు జ్ఞానవంతుడువు, నీ జ్ఞానాన్ని మాకు నేర్పమయ్యా అని ప్రార్థన చేసింది. What she used before referring the Bible verse, ఈ బైబిల్ మాటలు చెప్పకముందే ఆమె విజ్ఞాపన ప్రార్థనలో నువ్వు జ్ఞానవంతుడవు, నీ జ్ఞానాన్ని మాకు నేర్పమయ్యా. హల్లెలూయా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞానులు ఈ లోక సంబంధమైన జ్ఞానుల్ని ఆయన ఏం చేస్తున్నాడంట? నాశనం చేస్తున్నాడు.
ఈ యొక్క లోక జ్ఞానాన్ని, విర్రవీగుతున్న జ్ఞానాన్ని నాశనం చేస్తానంటున్నాడు ఆయన. ఎంత ఎంత ఆలోచించవలసిన విషయమో చూడండి. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా. దాని కింద అంటున్నాడు చూడండి 20 వచనంలో, జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, తర్కవాది ఏమాయను.
శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు ఏమయ్యను?
చూసినారండి? ఏమయ్యారు చెప్పండి. ఇప్పుడు ఏమయ్యారు చెప్పండి. ప్రియ సహోదరి సహోదరులారా, మందిరంలో కూర్చున్న మీరు ఒక్కసారి బ్రాడ్గా ఆలోచన చేయండి. ఈ లోకపు జ్ఞాని, ఈ లోకపు ఏమైనా ఫస్ట్ మాట జ్ఞాని ఏమాయను? జ్ఞాని ఏమయ్యాడండి మీకు తెలుసా? జ్ఞాని నీకు ఓ లోకంలో చాలా జ్ఞానం ఉందని అనుకున్న జ్ఞానులతో దేవుడు ఈ వాక్యాన్ని మాట్లాడుతున్నాడు. జ్ఞాని ఏమైనాడు? జ్ఞాని ఏమైనాడు? జ్ఞాని జ్ఞానం కాదు. జ్ఞాని జ్ఞానం కాదు. దేవుడు నొక్కి నొక్కి చెప్తున్నాడు అక్కడ. ఆ తర్వాత ఈ శాస్త్రి ఏమాయను? శాస్త్రి అంటే ధర్మశాస్త్రాలు ఎరిగినటువంటి మహాప్రముఖులు వాళ్ళు. వాళ్ళు ఏమాయను? దాని తర్వాత ఈ లోకపు తర్కవాదులు ఏమాయను? Where they went? వాళ్ళ యొక్క జ్ఞానము, వాళ్ళ యొక్క శాస్త్రీయ స్థితి, వాళ్ళ యొక్క తర్కాలు ఎక్కడికి వెళుతున్నాయి? ఎక్కడికి వెళుతున్నాయి? రియల్లీ వెరీ గ్రేట్ క్వశ్చన్ అక్కడ ఉంది. చాలా ముఖ్యమైన ప్రశ్న అక్కడ ఉంది. ఈ లోకపు జ్ఞానాలు చూసి అబ్బా జ్ఞానవంతుడని నువ్వు మురిసిపోతున్నావేమో. నో, అది దేవుడు అక్కడ ఎట్లా కట్ చేస్తున్నాడో చూడండి. జ్ఞాని ఏమయ్యాడు? ఏం చేయగలిగినాడు? ఏమి చేయగలుగుతాడు జ్ఞానంతో? శాస్త్రి ఏమయ్యాడు? ఆయన చేసిన శాస్త్రం ఎరిగిన శాస్త్రి ఏమయ్యాడు? లోకపు తర్కవాదులు ఏమయ్యారు? ఇష్టం వచ్చినట్టు తర్కాలు చేస్తారు, వాళ్ళు ఏమయ్యారు? ఏమయ్యారో కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. నేను కొన్ని విషయాలు చెప్తాను. ఏమయ్యారో మీకు ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు. ఏమయ్యారో they are nothing అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. జ్ఞానులు కానీ, శాస్త్రి కానీ, తర్కవాదాలు కానీ, they are nothing before God or before the Christ cross. క్రీస్తు యొక్క సిలువ ముందు they are nothing. వాళ్ళు ఎందుకు పనికిరారని క్లియర్గా ఇప్పుడు మీరు అర్థమవుతారు చూడండి. లేటెస్ట్గా కొన్ని నెలల నుంచి మనం చూస్తున్నాం కొన్ని న్యూస్. జ్ఞాని జ్ఞానం చేత రష్యా ఉక్రెయిన్లు కొట్లాడుతూ ఉన్నారు, కొట్లాడుతూ ఉన్నారు. జ్ఞానం చేత కొట్లాడుతున్నారు అనుకుంటున్నారు, కానీ దేవుడు అక్కడ వాళ్ళ జ్ఞానాన్ని ఆపేశాడు. ఏం చేయలేదు వాళ్ళు, వాళ్ళు ఏం చేయలేరు. కొట్లాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు, చంపుకుంటున్నారు, చంపుకుంటున్నారు, కానీ they won't get any decision. నిర్ణయం రాదు. వాళ్ళ జ్ఞానం చేత వాళ్ళు కొట్లాడుకుంటున్నారు.
రెండోది, పాలస్తీనా ఇజ్రాయెల్ కొట్లాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు. ఎంత ఆమ్యునేషన్ ఉంది వాళ్ళకి, పెద్ద జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు వాళ్ళు. ఇజ్రాయెల్ పాలస్తీనా వారు వేసిన రాకెట్ ఇజ్రాయెల్ వాళ్ళు మీద పడకుండా గాల్లోనే పేల్చేస్తున్నారు. జ్ఞానంతో చేస్తున్నారు. కానీ వీళ్ళ జ్ఞానం చేత ఆ కొట్లాటల్ని ఆపలేకపోతున్నారు. జ్ఞాని ఏమయ్యాడు? ఫెయిల్ అయ్యాడు. జ్ఞాని సమాధానం కానీ పీస్ కానీ తేలేకపోతున్నాడు. జ్ఞానం వాడు ఫెయిల్ అయిపోయాడు. ఇంకా అంత మాత్రమే కాకుండా మెక్సికోలో హరికేన్ అనేటువంటి తుఫాన్ వచ్చింది. హరికేన్, ఈ లేటెస్ట్ న్యూస్ ఇవన్నీ. ఈ హరికేన్ తుఫాను 220 కిలోమీటర్ల స్పీడ్ గాలి వచ్చిందంట. 220 కిలోమీటర్ల స్పీడ్ అంటే ఊహించుకోండి ఎంత డిసాస్టర్, నాశనం అయ్యి ఉంటుంది. జ్ఞాని ఏమయ్యాడు? Can he stop that cyclone? Can he stop the war? నీ జ్ఞానం చేత ఏమైంది? నీ తర్కశాస్త్రంతో ఏమైంది? దేవుని జ్ఞానం ముందు they are nothing అని అక్కడ ప్రూవ్ చేస్తున్నాడు పౌలు. జ్ఞాని ఏమయ్యాడు? ఫెయిల్. ఎర్త్క్వేక్, ఆఫ్ఘనిస్తాన్లో ఎర్త్క్వేక్, అది లేటెస్ట్ న్యూస్ నేను రికార్డ్ చేశాను నేను. ఆఫ్ఘనిస్తాన్లో ఎర్త్క్వేక్ 8, రిక్టర్ స్కేల్లో 8 వచ్చింది. నీ జ్ఞానం చేత దాన్ని ఆపగలిగినావా? నీ జ్ఞానం చేత సైకిల్ని ఆపగలిగినావా? నీ జ్ఞానం చేత యుద్ధాన్ని ఆపగలిగినావా? జ్ఞాని ఏమయ్యాడు? Nullified, zero, become zero. And ఇంకా కొన్ని ఉన్నాయి. శ్రీలంకలో డ్రాట్, కరువులు, ఎవరు ఆపగలిగినారా? Literally they forget the God's power and they are using their man power. That's what I'm telling. నేను చెప్పేది ఏమిటంటే, వాళ్ళు దేవుని యొక్క శక్తిని మరిచి లోక సంబంధమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని మేము చేసేస్తాం, మేము చేసేస్తాం, మేము చేసేస్తాం. ఏమైంది జ్ఞానం? 220 కిలోమీటర్ల స్పీడ్తో వచ్చిన hurricane can anyone stop it? ఆపగలిగినారా? Yes, అది బైబిల్ మాట్లాడుతుంది సోదరి సోదరుడా. ఎర్త్క్వేక్ని ఎవరైనా ఆపగలిగినారా? ఆపలేదు. శ్రీలంక ఆ యొక్క డ్రాట్, I mean కరువుల్ని ఎవరైనా ఆపగలిగినారా? ఆపలేకపోతున్నారు. నిజమే సహోదరి సోదరుడా, ఆయన మనకి ఇంకా ఈ లోకంలో, ఇంకా ఈ on the earth people are searching. సోది కావాలి అంటున్నారు, మంత్రాలు కావాలి అంటున్నారు, ఇంకా ముహూర్తాలు చూస్తున్నారు. ఇవంతా కూడా లోక సంబంధమైన జ్ఞానం అని నువ్వు you're not noticing, నువ్వు గుర్తించడం లేదు సోదరి సోదరుడు. I'm clearly telling, clearly telling, clearly telling, before God's Jesus cross everything is nothing.
ఇంకా ప్రజలు ముహూర్తాలు చూస్తామంటారు, జాతకాలు చూస్తామంటారు, లేకపోతే మంత్రాలు పలికిస్తానంటారు. Why you are going to that place? ఎందుకు వెళ్తున్నారు మీరు? సిలువ యొక్క శక్తిని మర్చిపోయావు నువ్వు. అదే అంటున్నాడు పౌలు మొదటి మాటలో, సిలువను గూర్చినటువంటి వార్త రక్షించబడుచున్న వారికి దేవుని శక్తి, నశించిపోతున్న వారికి వెర్రితనము. If you are behaving like that, if you are searching the people, మనుషుల్ని ఆధారం చేసుకుంటే నీకు వెర్రితనంగా ఉందా బైబిలు? వెర్రితనంగా ఉందా క్రీస్తు సిలువ? I'm really చాలా బాధపడుతున్నాను నేను. పౌలు ఎంత క్లియర్గా ఖండించి మాట్లాడుతున్నాడో చూడండి. సిలువ గూర్చినటువంటి వార్త వెర్రితనంగా తీసుకుంటున్నావేమో నువ్వు. ఇన్ని సంవత్సరాలు దేవుని మందిరంలో ఉండి still you are hanging for the జాతకాలు, జ్యోతిష్కాలు, ముహూర్తాలు. What is this? Sastry ఏమయ్యాడు? శాస్త్రి అక్కడ ఫెయిల్ అయిపోయాడు, జ్ఞానస్తుడు ఫెయిల్ అయిపోయాడు, తర్కవాదులు ఫెయిల్ అయిపోయారు. Come to the cross, come to the cross. The cross is giving the reply. If you kneel down before the cross, God is going to do the miracles. Hallelujah. నువ్వు క్రాస్ దగ్గరకు వచ్చినావంటే, సిలువను గూర్చి తెలుసుకున్నావంటే దేవుడు శక్తి చేత నింపుతాడు. అది ఆత్మశక్తి. ప్రియ సహోదరులారా, don't forget it, don't forget it. మర్చిపోకండి. I'm very చాలా బాధపడుతున్నాను నేను నిజంగా. ఇలాంటి లోకము విర్రవీగుతా ఉంది, విర్రవీగుతా ఉంది. నేను జ్ఞానిని, కంప్యూటర్లు, సూపర్నోవా కంప్యూటర్లు, చంద్రమండల యాత్రలు, everything they are doing that they are nothing beat us, నన్ను ఇంకా ఎవరు ఓడించలేరు అనుకుంటున్నారు. దేవుడు తలుచుకుంటే క్షణం లోపల ప్రపంచమే నాశనం అయిపోతుంది. No science can stop. ఏ జ్ఞానము కూడా దేవుని యొక్క శక్తిని ఆపలేదు. ప్రియ సోదరి సోదరుడు, మందిరంలో కూర్చున్న ప్రియ మీరందరూ కూడా సిలువను గూర్చిన వార్త అది నా రక్షణ కొరకు అనుకోండి. సిలువను గూర్చిన వార్త ఒకవేళ అది నా రక్షణ కాదంటే అది నీకు పక్క వెర్రితనంగా ఉంటుంది. ఒక 2 గంటలు టైం పాస్ చేసి వెళ్ళిపోతావేమో, నీకు వెర్రితనంగా అనిపిస్తుందేమో. కానీ one day God is going to ask you. ఒకరోజు అడుగుతాడు దేవుడు, సిలువని గూర్చిన వార్తని ఏం విన్నావు నువ్వు అని. ప్రియ సోదరి సోదరుడా, I humbly, నేను హృదయపూర్వకంగా అడుగుతున్నాను మిమ్మల్ని. మనము దేవుని ఆవరణలో, if you are step in the Jesus place and if you are baptized and don't see back, జ్ఞానవంతుల వైపు చూడకు, శాస్త్రుల వైపు చూడకు, తర్కవాదుల వైపు చూడకు. Because నేను బ్రతికినా క్రీస్తే, చావైనా క్రీస్తే. Hallelujah. You come to that decision. ఆ నిర్ణయానికి రండి. నేను ఇంకొక అడుగు వెనక్కి వేస్తానంటే, after all, for the small things, for the small things, smallest things, You are going, you are seeking the public. జ్ఞానవంతుడి దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉన్నావు, తర్కవాదుడి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నావు, నా సమస్య ఇదని. ఎంత ఫూలిష్ అండి, ఎంత అవమానం అండి. యాజ్ ఆన్ డేట్ ఇంకా మీరు ఇంకా నన్ను జ్యోతిష్కం చెప్పించుకుంటాను, నేను ముహూర్తాలు పెట్టిస్తాను, లేకపోతే నేను అక్కడికి వెళ్తాను, నాకు జాతకం కావాలి, నాకు సోది కావాలి. ఇది ఆల్ మ్యానిపులేటెడ్ థింగ్స్, మ్యానిపులేటెడ్, మనుష్యులు సృష్టించినవి. వాటిని నువ్వు ఇంకా వాటిని నేను హ్యాంగ్ అవుతున్నావంటే నీ విశ్వాసం ఎక్కడుంది? నువ్వు క్రీస్తుని గూర్చిన వార్త ఎక్కడ పెట్టావు? క్రీస్తుని గూర్చిన వార్త మనకు అది రక్షణ వార్త. Again you are going back means నీకు వెర్రితనంగా ఉంది. నువ్వు ఇన్ని సంవత్సరాలు దేవుని మందిరానికి వచ్చి దేవుని వాక్యం విని still you are going back means నీవు ఇన్ని సంవత్సరాలు గడిపిన సమయం అంతా కూడా వెర్రితనంగా తీసుకుంటున్నావు. అదే అంటున్నాడు పౌలు, క్రీస్తుని గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమును, రక్షించబడుచున్న మనకి దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా.